ఎవరి పిల్లలు వాళ్ళే టాయిలెట్స్ కడుక్కుంటే, ఎవరి పిల్లలు వాళ్ళే చదువు చెప్పుకుంటే, ఎవరి పిల్లలు వాళ్ళే అన్నం వండుకుంటే, ఎవరి పిల్లలు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే మరి మీరెందుకండి? గురుకులాల మీద మీకు అంత వివక్ష ఎందుకు మేడం? ఈ పేద కుటుంబాల్లో పుట్టినటువంటి బిడ్డలు ఒక టీచర్గా, ఒక ఇంజనీర్గా, ఒక పోలీస్ ఆఫీసర్గా, లేకపోతే ఒక సైంటిస్ట్గా, ఒక కల్నల్గా, ఒక పైలట్గా కావాలనేటటువంటి దృక్పథం మీకున్నదా వర్షిణి గారు? అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు మా సూటి ప్రశ్న, ఎస్సీ పిల్లలు, బీసీ పిల్లలు, ఎస్టీ పిల్లలు చదువుకోకూడదా? ఎప్పటికి వీళ్ళు ఈ రోడ్లు నూకాలా? ఎప్పటికి వీళ్ళు ఈ మోర్లే తీయాలా, మోర్లు తీయాలా, బాత్రూమ్లు కడగాల వీళ్ళు? ఎప్పుడు వీళ్ళు చదువుకొని గొప్ప అవకాశం ఇస్తే వీళ్ళు ఉన్నతమైన శిఖరాలు వెళ్ళాల్సినటువంటి బిడ్డల్ని మీరు బాత్రూమ్లు కడగాలి అనేటటువంటి మాట మా పిల్లల మనసుల్ని గాయపరిచింది. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అడిగితే ఆ మేడం ఏమంటారు, వాళ్ళకు వర్షిణి గారు వాళ్ళని మీద కేసు ఫైల్ చేసి వాళ్ళని పోలీసు జైలు వేసేయండి అంటున్నారు. ఏ హక్కు ఉందండి మీకు? ఒకవేళ మీరు ఈ నిర్ణయం, ఈ మాటలు వెనక్కి తీసుకోకుండా ఈ ఉద్యోగం వదిలేసి మీరు వెళ్ళకపోతే ఖచ్చితంగా DSS Bhavan ముట్టడించి ఖచ్చితంగా మా సత్తా ఏందో మేము నిరూపిస్తాం.